సెప్టెంబర్ 1వ తేదీ నుండి 3వ తేదీ వరకు సయ్యద్ షా అఫ్జల్ వియాబాని ఉరుసు ఉత్సవాలు ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు పూర్తి చేసినట్లుగా దర్గా పీఠాధిపతి ఖుస్రూ పాషా పేర్కొన్నారు. కాజీపేట దర్గాలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సయ్యద్ అఫ్జల్ బియాబాని దర్గా పీఠాధిపతి ఖుస్రూ పాషా, సభ్యులు మున్నార్ బక్తియారు బియాబాని, మాజీ కార్పొరేటర్ అబ్బూ బకర్ తదితరులు పాల్గొన్నారు. ఖుస్రూ పాషా మాట్లాడుతూ సెప్టెంబర్ మొదటి వారంలో 3 రోజుల పాటు దర్గా ఉత్సవాలు జరుగుతాయన్నారు. ఈ 3 రోజుల ఉత్సవాల్లో భాగంగా మొదటి రోజు గంధం, రెండవ రోజు జాతర, మూడవ రోజు ఫకీర్ల విన్యాసాలతో జాతర ముగుస్తుందన్నారు. ఉత్సవాలకు దేశవ్యాప్తంగా వేలాది మంది భక్తులు హాజరవుతున్నారని, జాతర వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా సకల సౌకర్యాలు ఏర్పాటు చేసినట్లుగా తెలిపారు.
जितने प्रेस के लोग यहाँ आए हैं, इलेक्ट्रॉनिक मीडिया, प्रिंट मीडिया, सबका मैं शुक्रिया अदा करता हूँ। गवर्नमेंट जो जो काम करती है, दरगाह के तरफ से जो जो काम करते हैं, वो आवाम तक पहुँचाने का काम आप लोग करते हैं। ప్రతి సంవత్సరం గవర్నమెంట్ తరఫున ఏర్పాట్లు చాలా బాగా అవుతాయి. కానీ ఈ సంవత్సరం ఇంకా మంచిగా అవుతుంది. పోయిన సంవత్సరం కూడా మంచిగా అయింది, కానీ ఈ సంవత్సరం చాలా మంచిగా అవుతుంది. ఎందుకంటే కోవిడ్ వల్ల 2-3 సంవత్సరం నుంచి జనం కొంత తగ్గింది. ఈ సంవత్సరం ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి చాలా మంచి ఏర్పాట్లు చేశారు. లైటింగ్ బందోబస్తు చాలా మంచిగా ఉంది. దాని తర్వాత మున్సిపల్ కార్పొరేషన్ తరఫున చాలా మంచిగా చేశారు. Not only దర్గా, చుట్టుపక్కల రోడ్స్ మొత్తం వాళ్ళు క్లియర్ చేశారు. పార్కింగ్ ప్లేసెస్ మంచిగా చేశారు. శానిటరీ కూడా చాలా మంచిగా పనిచేశారు. ఇంకొకటి, దర్గా తరఫున దాదాపు ఒక 30,000 మందికి అన్నం పెట్టే మేము ఏర్పాటు చేస్తాము. ఈ సంవత్సరం ఇక్కడ కొత్తగా ఏంటంటే అజ్మేర్ దర్గాలో 5,000 కేజీది ఒకటే గిన్నె ఉంటుంది. దాంట్లో దాదాపు 25,000 మంది భోజనం వల్ల పెడతారు. మేము కూడా మా దర్గాల 1100 కేజీది ఒక పెద్దది దేగ్ తయారు చేశాము. అందులో 7,000 మందికి ఒకటే అట్ ఏ టైం భోజనం తయారు చేసేలాగా తయారు చేశాము. ఇంకొకటి కోరుకున్నది ఏంటంటే, ఖాస్ తౌర్ పర్ పబ్లిక్కు చెప్పేది ఏంటంటే, వర్షాకాలం ఉన్నది, ఈ 3-4 రోజులు హెవీ రెయిన్స్ అని చూపెడుతుంది. అలా జాగ్రత్తగా ప్రయాణం చేయాలా, నైట్లలో ట్రావెల్ చేయొద్దు. ఒక పవిత్రమైన ప్లేస్కి మీరు వస్తాండ్రు, ఏ ఇన్సిడెంట్ కాకుండా చూసుకోవాలని అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తాను. ఇంకొకటి, यहाँ पर भी आने के बाद हम जितना हो सके ठहरने का इंतज़ाम कर रहे हैं. इस साल ख़ास तौर पर हमारे।